అయితే మరి నేను మళ్ళీ అది తీసుకొని వస్తా ఫ్రూట్స్.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా కాలనీ నుండి మేమంతా ఒరిస్సా టూర్ వెళ్ళామండి. ఫస్ట్ డే భువనేశ్వర్కి వెళ్ళాము. భువనేశ్వర్లో the Saj హోటల్లో ఉన్నాము. సాజ్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేద్దామని కిందికి వచ్చాము. ఇదే మా బ్రేక్ఫాస్ట్ చూడండి. వెరైటీస్ చాలానే ఉన్నాయండి. మా వాళ్ళంతా బ్రేక్ఫాస్ట్ తింటున్నారండి. పూరీలు, ఇడ్లీలు, ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్.
Thank you అమ్మకు, thank you.
నిన్ను తీయాలి స్పెషల్లీ.
ఉన్నాడు.
మాట్లాడుతున్నారు, వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
ఇస్తా కదా మరి, వాయిస్ ఓవర్ తల్లి ఇదంతా తీసేసి ఇవ్వాలి కదా.
హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ అది.
మేడం మరి మేడం యూట్యూబర్.
టిఫిన్ మాత్రం చాలా బాగుంది. కారం తక్కువైనా కానీ మంచి టేస్ట్ ఉంది.
ఏం కారం మొత్తం లేదు.
అసలు ముట్టుకోలేదు.
వెయిట్ వెయిట్ వెయిట్, కూర్చో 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 కూర్చో, sit sit sit. తిన్నట్టు చెయ్యి కొంచెం ఏమన్నా.
ఏం తినాలి? అయిపోయింది అంతా.
సారిగో, మీరు తినండి, మీకేం రెస్ట్రిక్షన్, మీకు రెస్ట్రిక్షన్స్ లేవు, తినండి.
How is it?
బాగుంది, చాలా బాగుంది.
ఇది ఏ పెట్టాలి?
ఉప్పు కారం తక్కువ తప్ప.
నన్నుది.
అంతేనా? వాళ్ళు తీసుకోపోవాలా? అయితే మరి నేను మళ్ళీ అది తీసుకొని వస్తా ఫ్రూట్స్.
ఎట్లుంది?
చాలా బాగుందండి హోటల్లో బ్రేక్ఫాస్ట్, చాలా బాగుంది.
Very good.
Items చాలా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఎట్లుంది మేడం టిఫిన్ ఎట్లుంది?
చాలా బాగుంది.
సరళ తీయలే కదా.
రింగ్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయా?
టిఫిన్ ఎట్లుందమ్మా?
అమ్మా అమ్ములు,
చాలా బాగుంది.
ఇగో నిన్ను బొమ్మ తీస్తున్నా, నా డబ్బులు నాకు ఇవ్వకపోతే మాత్రం ఈ సంగతి.
అండ్ యూట్యూబ్లో ఎన్ని పైసలు వస్తే అందులో సగం మాకే.
ఇవి పైసల కోసం ఎవరు చేస్తారు ఇది? కానీ మన పైసలు ఎందుకు వస్తాయి?
హాయ్.
హలో, తిన్నారా?
బాగుందా టిఫిన్?
బాగుంది, చాలా బాగుంది, టేస్టీ.
బాగుందా? ఓకే.
మేము కూర్చున్నది ఇది డైనింగ్ రూమ్ అండి. నేను స్ట్రేట్గా ముందుకెళ్తే పెద్ద డైనింగ్ హాల్ వస్తుంది.
ఇగో ఎట్లుంది సార్ టిఫిన్? ఎట్లుంది? బాగుందా సార్?
సూపర్ సూపర్ ఉంది సార్. ఎక్సలెంట్ ఎక్సలెంట్.
బాగుంది భోజనం.
బాగు. Super super sir.
అందరినీ
అందరిని తీసిన ఆల్రెడీ.
5 వెరైటీస్ బ్రేక్ఫాస్ట్లో 2 వెరైటీస్ స్వీట్స్, కాఫీ, టీ ఇచ్చారండి. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, వాటర్ మిలన్, పప్పాయ.
హోటల్ సాజ్ టిఫిన్స్ బాగున్నాయి, టిఫిన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. టిఫిన్ ఎట్లుందా సార్?
బాగుంది, చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.